అక్కడ సూర్యుడు నిద్రపోతున్నాడు, ఇక్కడ వీళ్ళందరూ నిద్రపోతున్నారు. శారద నాకు ఎంత తినిపించిందంటే ఒక్క రోజులో నేను పెద్దవాణ్ణి అయిపోవాలి అన్నట్టు. అలాగా నా కడుపులో శబ్దాన్ని వీళ్ళు వినడం లేదు, మరి నేనెందుకు వీళ్ళ గురక శబ్దం వినాలి? అంటే నా బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించే సమయం వచ్చేసిందనమాట.
శారదా వెళ్ళు, భాస్కర్ నిన్నే పిలుస్తున్నాడు.
నన్ను కాదు, తను నిన్నే పిలుస్తున్నాడు.
అయ్యో నిన్నే పిలుస్తున్నాడు, వెళ్ళు.
నిన్నే పిలుస్తున్నాడు, వెళ్ళు.
లేదు శారదా, నిన్నే పిలుస్తున్నాడు.
నిన్నే ఓ అసలు నన్ను తను ఏ భాషలో నన్ను పిలిచాడని కేవలం నీకు మాత్రమే అర్థమవుతుంది.
నిన్నే.
పద పోదో పద. నాకు ఖచ్చితంగా తెలుసు, నాకు బదులు నిన్ను పిలిచాడు.
అరే రే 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 రే, లేదు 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 లేదు.
గోపాల
ఏంటి నాన్న ఏంటి నాన్న ఏమైంది నాన్న భాస్కర్?
లేదు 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 లేదు.
శారదా, చిన్నపిల్లలు మరీ చిన్నతనంగా ఉన్నప్పుడు వాళ్ళకి మాటి మాటికి ఆకలేస్తూ ఉంటుంది.
రామా, మీరు మీ గురించి చెప్తున్నారు, కానీ పేరు మాత్రం నా కుమారుడిది చెప్తున్నారు. తనకి ఒంట్లో బాగోలేదనుకుంటా, ఒకవేళ కడుపులో నొప్పిగా ఉందేమో.
ఇంకా ఆపుతావా? ఏదో అవ్వడం, కడుపు నొప్పిగా ఉండడం, ఇవన్నీ నువ్వు సాకులు చెప్తున్నావు.
ఇంత రాత్రి వేళ నేను మీరిద్దరు వాదించుకోవడం వినడానికి లేపలేదు. కాస్త నా వెనక చూడండి, నేను ఏం చేశాను అని.
శారదా, వీడు మళ్ళీ తన లంగోటాన్ని పాడు చేసేశాడు. ఇది ఇప్పటికి మూడోసారి.
ఆ అవును, ఇది మూడోసారే, కానీ ఇప్పుడు శుభ్రం చేయాల్సిన వంతు మీదే.
వంతులు వేసుకుంటూ ఉంటారా, లేక నన్ను శుభ్రం చేసేది ఏమైనా ఉందా?
నేనెందుకు చేయాలి? నాకేమీ తెలీదు. శుభ్రం చేయడంలో నేనేమైనా శిక్షణ తీసుకున్నానా?
ఏంటి రెండుకు వెళ్ళాడంతే కదా, ఇప్పుడు దీనికి కూడా ఏమైనా ముహూర్తం చూడాలా? త్వరగా శుభ్రం చేసి విడికి లంగోటా మార్చండి.
ఆ వచ్చేసింది మా నానమ్మ. తను ఒక్క మాట కూడా మాట్లాడకుండా అందరితో అన్ని పనులు చేయించేస్తుంది.
కాలెత్తు, నీ కాలు కాదు పిల్లాడి కాలెత్తు.
ఓ
రెండు కాళ్ళెత్తు.
ఆ ఎత్తుతున్నాను.
ఇప్పుడు లంగోటాని విప్పు, నెమ్మదిగా నిదానంగా.
ఏమిటి నెమ్మదిగా నిదానంగా? వీడెప్పుడు చూసినా కదులుతూనే ఉంటాడు. భాస్కర్, కదలకూడదు నాన్న, కదలకూడదు, అలాగే ఉండు.
అరే నెమ్మదిగా.
అమ్మా, వీడేమో ఇంత చిన్నగా ఉన్నాడు, కానీ బయటికి మాత్రం ఇంతింత తోస్తున్నాడేమిటి?
అరే ఏంటి ఇలా కడుతున్నారు? ఏదైతే దాచాలో దాన్ని లోపల పెట్టనే లేదు. నాన్న ఇవాళ నా పరువుని తీయాలని నిర్ణయించుకున్నట్టు ఉన్నారు.
ఓహో, నీకు లంగోటా మార్చడం కూడా రావడం లేదు. నిన్ను ఎవరు తండ్రిని చేశారో ఏంటో.
తానే తానే ఈ శారదే నన్ను తండ్రిని చేసింది.
అత్తయ్యా,
ఏంటి
లంగోట కూడా మార్చడం రావట్లేదు, సరిగ్గా కట్టు.
నువ్వు పనిచేయి, ఈ లాఠీ నాకు ఇచ్చి నువ్వు ఈ లంగోటాన్ని కట్టు. నీకు ఎలా కట్టాలనిపిస్తే అలా కట్టు, నేను నిన్ను అస్సలు ఆపను. కడతాను.
నెమ్మదిగా నిదానంగా.
ఆలస్యం అయిపోయింది, ఇక పడుకుంటాను. ఉదయాన్నే ఏడ్చి ఏడ్చి లేపాల్సి ఉంటుంది కదా వీళ్ళని.
శారదా, నా ఉద్దేశం ప్రకారం తనకి నిద్ర వస్తుందేమో.
తనకి నిద్రొస్తుందా లేక మీకు నిద్రొస్తుందా?
నాకు కూడా నిద్ర వస్తోంది. ఉదయాన్నే నేను దర్బార్కు వెళ్ళాలి కదా.
ఇరవై నాలుగు గంటలు దర్బార్ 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 అంటూ ఉంటారు. మర్చిపోకండి, మీరేమీ ధర్మసత్రంలో ఉండడం లేదు. ఇల్లు కుటుంబం గురించి కూడా కాస్త ఆలోచించాలి. ఇప్పుడు మీరు ఒక ఇంటి వారయ్యారు. మీ కుటుంబ బాధ్యతలను కూడా మీరు నిర్వర్తించాల్సి ఉంటుంది. అర్ధరాత్రి వీళ్ళు లేస్తే మళ్ళీ మీరే లేవాలి.
బాగుంది శారదాదేవి, నా ఉద్దేశం ప్రకారం నీకు ఉపదేశాలు ఇవ్వడం అంటే చాలా ఇష్టం అనుకుంటా. తల్లివయ్యి చాలా పెద్ద తప్పు చేసావు. నువ్వు ప్రవచనాలు ఇస్తూ ఒక సన్యాసిని అయి ఉంటే బాగుండేది.
భార్యాభర్తల మధ్య గొడవ పట్టానికి చాలా విషయాలుంటాయి రామా. కానీ నా ముద్దుల మనవణ్ణి అడ్డం పెట్టుకుని గొడవ పడొద్దు. కావాలంటే రాత్రంతా నేను తనని చూసుకుంటాను.
అయ్యో అమ్మా, నువ్వెంత మంచిదానివో. నీకు తెలుసా, రాత్రి అయ్యాక నీ బుర్ర బాగా పనిచేస్తున్నట్టుంది. నీ మెదడుకి పదును పెడుతున్నావు అనుకుంటా, అందుకే నువ్వు ఇలా చెప్తున్నావు. నువ్వు సరైన నిర్ణయం తీసుకున్నావు. సరే అమ్మా, నువ్వే చూసుకో, జాగ్రత్తగా చూసుకో, మేము వెళ్తాం, పద. శారదా, నా భోజనం పాత్ర ఎక్కడుంది? అయ్యో, ఈరోజు మళ్ళీ దర్బారుకి ఆలస్యం అయిపోతుంది.
తీసుకోండి, అక్కడ వంటగదిలో పాత్ర పెట్టి ఉంది, దానిని తీసుకోండి. నేనిక్కడ బాబుకి మర్దన చేస్తున్నాను.
అయ్యో, భోజనం పాత్రను నేను వెతుక్కుంటాను, కానీ అందులో భోజనం ఎవరు పెడతారు?
అసలు నేను వంటే చేయలేదంటుంటే ఇక భోజనం ఎలా పెట్టాలి?
మా నాన్నగారికి కూడా నాలాగా అన్నిటినీ చేతికి అందిస్తూ ఉండాలంటే పాపం ఆయనకి కావాల్సినవి కూడా చేసి పెడుతూ ఉండొచ్చు కదా.
వంట చేయలేదా? మరైతే నేనేం తీసుకెళ్ళాలి?
రామా, నువ్వు నోరు మూసుకో. ఇక్కడ నా మనవడికి మర్దన చేస్తుంది కదా. ఇలా నేను కాదు, అత్తయ్య చెప్తున్నారు.
ఇదిగో అమ్మా మహాతల్లి, నీ కోడల్ని చూసి కాస్త నేర్చుకో. అక్కడ తను తన కొడుక్కి మర్దన చేస్తోంది. నువ్విక్కడికొచ్చి నీ కొడుక్కి సహాయం చెయ్యి. ఇలా చూడు, నువ్వెలాగూ ఎప్పుడు ఏం చెయ్యవు, కనీసం ఇవాళైనా నాకు సహాయం చేయొచ్చు కదా. వచ్చి భోజనం సిద్ధం చెయ్యమ్మా.
వాడి గురించి వదిలే, నువ్వు వీణ్ణి నాకు అప్పగించు.
అమ్మా
వెళ్ళు, వాడి సంగతి చూడు. అరే, వీడు నా మీద పోసేశాడు శారదా, నన్ను పవిత్రం చేశాడు. రామా, వీడి లంగోట మార్చు.
రావా, వీడు లంగోట మార్చంట. నేను దర్బారుకి వెళ్ళాలి, నాకు ఇంకా చాలా పనులు కూడా ఉన్నాయి. నువ్వే మార్చుకో. ఎవరికి తెలుసు వీడు నిన్ను మళ్ళీ పవిత్రం చేస్తాడేమో. నేను వెళ్తున్నాను. ఏమిటో ఇవాళ కూడా బయటే తినాల్సి వచ్చేలా ఉంది.
అత్తయ్య, మీరు వీడికి లంగోటా మార్చి మద్రా చేసేయండి, సరేనా? మీరిద్దరసలు వీణ్ణి పెంచడం ఇంకెప్పుడు నేర్చుకుంటారో ఏమో.
అరే, వీడు పెరగడానికి ఇంకా సమయం ఉంది కదా, వీడితో పాటు మేము కూడా నేర్చుకుంటాం. ఏ శారదా? నేను దర్బారుకు వెళ్తున్నాను, ఇప్పటికే బాగా ఆలస్యం అయిపోయింది.
పండిత రామకృష్ణ,
మహారాజా.
మేము గత కొన్ని రోజులుగా పక్క దేశపు మహారాజుతో రణనీతి షరతుల గురించి మంతనాలు జరుపుతున్నాము. తమరు మన పక్షాన గాని లేక విపక్షాన గాని ఎటువంటి సలహాలు ఇవ్వలేదు. మేము చూస్తూనే ఉన్నాము, మీరు శారీరక రూపంలో మా సమక్షంలో ఉంటున్నారు, కానీ మానసిక రూపంలో ఇంకెక్కడో ఉంటున్నారు. ఏమైంది పండిత రామకృష్ణ? ఈ మధ్య మీరు కాస్త అలసటగా కూడా కనిపిస్తున్నారు.
లేదు మహారాజా, నేను మీరు చెప్పింది పూర్తిగా విన్నాను మహారాజా, కానీ నాకు సలహా ఇచ్చేంతగా ఏమీ తోచలేదు, అందుకే నేను మౌనంగా ఉన్నాను.
రామకృష్ణ పండితుల వారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు? మహారాజుల వారు మనందరితో ఇక్కడ కూర్చొని చర్చించిన విషయాలకు ఏమాత్రం విలువ లేదంటారా? అవన్నీ వ్యర్థమేనా?
లేదు లేదు, అలాంటిదేం లేదు. నేను అన్నదానికి నా ఉద్దేశం అది కాదు.
నా ఉద్దేశం అది కాదు, నా ఉద్దేశం ఇది కాదు, ఇలా రెండు అర్థాల పదాలను దయచేసి ఉపయోగించకండి. దర్బారులో ఏం చెప్పాలన్నా నాలాగా మీరు కూడా స్పష్టంగా చెప్పండి. శారీరక బాధ ఉంది అంటే వెళ్ళి ఔషధం తీసుకోండి. ఆరోగ్యంగా తయారై వచ్చి మా సమక్షంలో కూర్చోండి.
మహారాజా మహారాజా సూర్యారావు అలాగే చంద్రారావు తమ సమస్యలకు పరిష్కారం కోసం మీ సమక్షంలో తమ దర్బారుకు రావాలని కోరుకుంటున్నారు మహారాజా.
సూర్యారావు అలాగే చంద్రారావు. పండిత రామకృష్ణ, వీళ్ళిద్దరినీ మేము మీ వద్దకు పంపించాం కదా, మరి వాళ్ళిద్దరూ ఇక్కడికెందుకు విచ్చేశారు?
క్షమించండి మహారాజా, అది నాకు సమయం లేని కారణంగా నేను వీరిని కలవలేకపోయాను, క్షమించాలి.
వీడొక పెద్ద మూర్ఖుడు. రామకృష్ణ పండితుల వారు, మీరు మీ సమయాన్ని ఎక్కడ అమ్ముకొని వస్తారు? అసలు ఎందుకు మీకింత బద్ధకం ఎక్కువైంది? మహారాజా, దయచేసి మీరు సూర్యారావుని చంద్రారావుని దర్బారుకి రావడానికి అనుమతి ప్రసాదించండి. నేను వారి సమస్యకు పరిష్కారం వెతుకుతాను. మా వద్ద రాజ్యం కోసం చాలా సమయం ఉంది.
అవును గురువుగారు, ఎప్పుడైతే రామకృష్ణ పండితులు తెనాలి వదిలిపెట్టి విజయనగరం వచ్చారో అప్పటి నుండి మీకు ఏ పని ఉండటం లేదు.
మంచిది మహామంత్రి.
మహారాజా, సూర్యారావు చంద్రారావులను దర్బారుకు ప్రవేశపెట్టండి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు గురువర్య తాతాచార్యులు వారు.
ప్రణామాలు గురువర్య తాతాచార్యులు వారు.
ప్రణామాలు, ప్రణామాలు.
మహారాజా, నేను చంద్రరావు ఇద్దరం ఇరుగు పొరుగు వాళ్ళం. చంద్రరావు ఇంట్లో ఒక బావి ఉంది. అది సరిగ్గా మా గోడకు ఆనుకుని ఉంటుంది. కొంతకాలం క్రితం నేను చంద్రరావు నుండి తన బావిని కొనుక్కున్నాను. ఆ నీటితో నేను నా పొలాలకు నీళ్లు పంపొచ్చు అనుకున్నాను.
చంద్రరావు, నువ్వు ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నావు?
సూర్యారావు చెప్పిందంతా నిజమే.
అయితే ఇది సమస్య కాదు. త్వరగా మీ సమస్య ఏంటో చెప్పండి. మా వద్ద మీ సమస్యకు పరిష్కారం ఉంది. అంటే నా ఉద్దేశం, నేను మీ సమస్యను పరిష్కరిస్తాను.
గురువర్య, సమస్య ఏంటంటే ఆ బావికి బదులుగా నేను చంద్రరావుకి ఏదైతే మూల్యం చెల్లించాలో దానిని నేను తనకిచ్చేశాను. కానీ తను నన్ను బావిలో నీళ్లు ఉపయోగించుకోనివ్వడం లేదు. పైగా తానే స్వయంగా ఆ నీటిని ఉపయోగిస్తున్నాడు.
గురువర్య, మీరు జ్ఞానులు కదా, మహాజ్ఞానులు. మీరు న్యాయదాతలు.
అది సరేగాని మీకిలా ఎక్కిళ్ళు ఎందుకు వస్తున్నాయి?
అలవాటు గురువర్య.
చండాలమైన అలవాటు.
గురువర్య, ఇప్పుడు మీరే న్యాయం చెప్పండి. నేను ఒక అనుమతి పత్రాన్ని తయారు చేయించి సూర్యారావుని ఒక మూల్యం చెల్లించమని అడిగాను. ఆ తర్వాత సూర్యారావుకి బావి మీద హక్కునిచ్చేశాను. కానీ బావి లోపలున్న నీళ్లు నావి, సూర్యారావు సొంతం కాదు. ఎందుకంటే మహారాజా, నేను సూర్యారావుకి బావిని అమ్మాను, బావి లోపలున్న నీళ్లను అమ్మలేదు.
ఉదాహరణకి చెప్తున్నాను గురువర్య, నా వద్ద ఒక అందమైన బుట్టుంది. అందులో రెండు పళ్ళున్నాయి. మీరు నా వద్ద బుట్టను కొనుక్కుంటే అప్పుడు మీకేం దక్కుతుంది?
బుట్ట దక్కుతుంది, ఇంకేం దక్కుతుంది?
మరి బుట్టలో రెండు పళ్ళున్నాయి కదా, అవి మొదటి నుండి నాకే సొంతం. వాటిని వీరు కొనుక్కోలేదు కదా, అవి ఎవరికి దక్కుతాయి?
మీవే, నావెలా అవుతాయి?
ఇప్పుడు నేను కూడా అదే అంటున్నాను గురువుగారు. గురువర్య, ఈ అనుమతి పత్రాన్ని చూడండి.
ఇదిగోండి గురువుగారు.
గురువర్య, ఇందులో ఎక్కడైనా వివరించానా నీళ్ళని నేను సూర్యారావుకి అమ్మేశాను అని, లేదా బావిలో నీళ్లు సూర్యారావు అని?
లేదు,
మరి అయితే అందులో ఏమని రాసింది గురువర్య?
బావి సూర్యారావుకి సొంతం.
అవును గురువర్య, నేను కూడా అదే చెప్తున్నాను. నేను కేవలం బావిని మాత్రమే సూర్యారావుకి అమ్మాను, అంతేకాని అందులో ఉన్న నీళ్లను అమ్మలేదు మహారాజా.
మహారాజా, దీన్ని బట్టి నిరూపణవుతోంది చందర్రావు సూర్యారావుకి బావి నమ్మాడు, బావిలోని నీళ్లని కాదు. సూర్యారావు, ఇప్పుడు బాధపడడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. మీరు బావిని కాకుండా బావిలోని నీళ్లను కొనుక్కొని ఉండాల్సింది. అప్పుడు మీకు బావి ఉచితంగా లభించుండేది. ఇప్పుడు మూర్ఖత్వానికి ఎటువంటి పరిష్కారం ఉండదు. దీనికి నువ్వు అనుభవించాల్సిందే. మహారాజా, ఈ అనుమతి పత్రాన్ని నేను ఆధారంగా భావించి ఇప్పుడు ఒక నిర్ణయానికొచ్చాను. బావి మాత్రమే సూర్యారావుకి సొంతం, కానీ బావిలో నీళ్లు మాత్రం సొంతం కాదు.
మహారాజా, మహారాజా, ఇది అన్యాయం. నన్ను నమ్మించి మోసం చేశారు. మహారాజా, బావిని నీళ్ల కోసమే కదా కొంటారు. ఎవరైనా ఊరికి బావిని ఎందుకు కొంటారు? మహారాజా, నా వద్ద ఏదైతే ధనం ఉందో ఆ మొత్తాన్ని నేను బావి కోసం ఇచ్చేశాను. కానీ చంద్రరావు నాకు నీళ్లు ఇవ్వడం లేదు. నా పంట ఎండిపోతుంది మహారాజా. ఇక్కడికి వచ్చాక కూడా నాకు న్యాయం జరగలేదు అంటే అప్పుడు ఇక మహారాజా, మహారాజా, నేను ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి?
మహారాజా, ఇదైతే నిజమే. చంద్రరావు గారు ఏదైతే చెప్తున్నారో అది సత్యమే.
రామకృష్ణ పండితుల వారు, మీరేమంటున్నారు? ఇక నా వద్ద ఏమీ మిగలలేదు. నాకు అన్యాయం చేయకండి.
సూర్యారావు గారు, మీరు ధైర్యంగా ఉండండి. మీరు ఇది ఆలోచించండి. నీళ్లు లేకపోతే ఏమైంది? మీ వద్ద బావుంది కదా, ఇక దిగులు పడాల్సిన అవసరం ఏముంది? ఇందులో వాదించుకోవడానికి అసలు ఆస్కారమే లేదు కదా.
సూర్యారావు గారు, బావిలో నీళ్లు ఎన్ని ఉన్నా సరే, తక్కువైనా ఎక్కువైనా బావైతే మీదే కదా. ఏమంటారు చంద్రారావు గారు?
అవును పండిత రామకృష్ణ గారు, మీరు సరిగ్గా చెప్పారు.
మంచిది గురుదేవా, మీ నిర్ణయం సరైనది. కానీ ఒక్క విషయం మాత్రం సరిగ్గా అనిపించడం లేదు.
అనిపిస్తుంది, ఎందుకు అనిపించదు? నిజం నిప్పు లాంటిది, అనిపిస్తుంది. పైగా నేనేం చెప్పినా అది మీకు సరిగ్గా అనిపించదు కదా రామకృష్ణ.
లేదు లేదు, అటువంటిదేమీ లేదు గురుదేవా.
అదే నిజం. ఇప్పుడేమనిపించిందో దానిని మీ హృదయ ద్వారాలను తెరిచి బయటికి తీసుకొని రండి, లోపలే ఉంచుకోకండి.
మీరిద్దరూ అసలు ఎందుకు ఇలా వాదించుకుంటున్నారు? మా ఉద్దేశం స్పష్టంగా మాట్లాడితే మంచిది.
మహారాజా, నేనైతే న్యాయం తలుపులను తెరిచి ధైర్యంగా బయటికి చెప్పేశాను.
మళ్ళీ అదే మాట. గురువర్య, దయచేసి అటూ ఇటూ తిప్పకుండా విషయం ఏంటో చెప్పండి.
అలాగే మహారాజా, నేను అటూ ఇటూ తిప్పకుండా ఆ నా ఉద్దేశం నా ఉద్దేశం న్యాయం చేశాను మహారాజా. పాలకు పాలు, అలాగే నీళ్లకు నీళ్లు వేరు చేశాను.
నీళ్లు గురుదేవా, నీళ్లు. ఇక్కడ గొడవంతా నీళ్ల గురించే కదా జరుగుతోంది. కానీ మీరు కోపంతో దయచేసి నీరు గారిపోకండి. మీరు ఓ పని చేయండి, మీరు ఒక విషయం ఆలోచించండి. మీరు సంపూర్ణంగా ఒక దరిద్రులైపోయారు అనుకుందాం. ఇప్పుడు మీరు మీ ఇంటిని కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
నేనెందుకు ఇంటిని అమ్ముకోవాలి?
గురుదేవా, మాట వరుసగా అనుకోవచ్చు కదా, ఎందుకంటే మీరు దరిద్రులైపోయారు.
రామకృష్ణ పండితుడా, నేను దరిద్రుని ఎందుకయ్యాను?
మణి, మన గురువు గారు కేవలం తెలివి విషయంలోనే దరిద్రులు.
ముసలోడు చాలా ధనాన్ని సంపాదించాడు నిజమే.
గురుదేవా, కేవలం అలా అనుకోండి అంటున్నాను అంతే.
ఆహా, నీ కోరిక అదే కదా, నేను నాశనం అయిపోవాలి అని.
గురువర్య, మిమ్మల్ని అలా అనుకోమని మాత్రమే చెప్తున్నారు. మాట వరుసగా మీరు అనుకోవచ్చు కదా.
సరే మహారాజా, మీరు చెప్తున్నారు కాబట్టి నేను అలా అనుకుంటున్నాను.
అనుకోండి.
బాగా చెప్పారు. ఇప్పుడు మీరు ఇలా అనుకుంటున్నారు కదా, దానితో పాటు ఇంకొకటి కూడా అనుకోండి గురుదేవా. గురుమాత కూడా మిమ్మల్ని త్యాగం చేసి వెళ్ళిపోయారని.
సరే, నేను ప్రయత్నం చేస్తాను.
చాలా మంచిది. ఏమనుకుంటున్నారు?
నేను కాస్త నాశనం అయిపోయాను, కొంచెం దరిద్రుని కూడా అయిపోయాను. అలాగే నేను నా ఇంటిని అమ్మేయాల్సి వచ్చింది అన్నట్టు వరుణమాల కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
చాలా సరిగ్గా చెప్పారు. ఇప్పుడు మీ ఇల్లు ఏదైతే ఉందో దానిని నేను కొనుక్కున్నాను.
ఓహోహోహోహో, ఇప్పుడు నన్ను ఇదంతా ఎందుకు అనుకోమని అన్నారు అంటే దాని వెనక ఇదన్నమాట కారణం. నువ్వు మా ఇంటిని కబ్జా చేసుకోవచ్చనేగా. అప్పుడు నేను రోడ్డు మీద పడాలి, నాకు ఇల్లు వాకిలి ఉండకూడదు. అందుకే నువ్వు ఇలా అనుకోమని చెప్తున్నావు.
గురువర్యా, ముందు మీరు మీ ఇంటి నుండి బయటికి వెళ్తేనే కదా. అంటే మిమ్మల్ని మీ ఇంటి నుండి ఎవరు పంపిస్తున్నారు? మీరలా అనుకోవాలి అంతే, కేవలం అనుకుంటే చాలు.
అవును గురుదేవా, నేను మీ ఇంటిని కొనుక్కున్నాను. ఇప్పుడు మీరు నాకు విషయం చెప్పండి, ఇంట్లో సామాన్లు ఏవైతే ఉన్నాయో అవి ఎవరివి?
అవి కొన్ని వరుణమాల తెచ్చుకుంది, కొన్ని మహారాజు గారిచ్చారు, కొన్ని మా ఇద్దరి శిష్యులవి, మిగతావన్నీ నావి.
మరైతే గురుదేవా, మీరు ఆ ఇల్లు వదిలేసి వెళ్ళేటప్పుడు ఆ ఇంట్లో ఉన్న వస్తువులు వేటినైనా సరే వదిలేసి వెళ్తారా?
తప్పకుండా తప్పకుండా వదిలేస్తాను. ఆ ఇంట్లోకి వచ్చే గాలి అలాగే వెలుగును వదిలి వెళ్తాను. అవి తప్పించి ఇంకా ఏవీ నేను వదిలి వెళ్ళను.
అంటే మీరు ఆ ఇంట్లో ఏమీ వదిలేసి వెళ్ళరు.
లేదు.
చంద్రరావు గారి విషయంలో నాకు ఇదే సరిగ్గా అనిపించడం లేదు. తను బావిని అమ్మేసిన తర్వాత తన వస్తువుల్ని బావిలో ఎందుకు ఉంచారు చెప్పండి?
ఏముంచారు?
నీళ్లు గురుదేవా, నీళ్లు. చంద్రరావు గారు బావిని మాత్రమే అమ్మారు, నీళ్లు కాదు, అవునా? మరైతే ఆయన తన నీళ్లని సూర్యరావు గారి బావిలో ఎందుకు వదిలేశారు?
నీళ్లను వదలకుండా ఉండాల్సింది.